విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు వాస్తవంగా అయితే నేను అసలు ఏ వీడియో చేయద్దు, ప్రశాంతంగా ఉందాం అనుకున్నా. కానీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాల మీద కంటెంట్ మీద వెళ్తుంటారు. నా ఛానల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్, మా ఆవిడ ఛానల్ కుకింగ్ ఛానల్ అండి. కుకింగ్ ఛానల్ కుకింగ్ వీడియోలు లేక ఏముంటాయి? ఎప్పుడు తిండి కావాలైనా కుకింగ్ వీడియోలు పెడితే ఆ ఛానలే కుకింగ్ ఛానల్. ఇకపోతే మనుషులు పుట్టిందే తినడానికి కోసం. ఎవరిమైనా ఎట్ట తిరిగినా తినడానికి, ఆ తర్వాత డబ్బు సంపాదించుకోవాలి. డబ్బు సంపాదించుకుంటే కదా ఏదైనా వచ్చేది. ఎప్పుడు డబ్బు కావాలైనా అయితే డబ్బు లేకపోతే ఏ పని కూడా మనకు కుదరదు కదా.
ఒకటి తెలుసుకోండి, కూటి కోసం కోటి విద్యలు అన్నారు. అది మనం ఏ పని చేసినా ఎంత కష్టపడ్డా మనం తినడం కోసమే.
ఆ విద్యలు దానికి అట్ట అంటారు. ఇంకా పోతే ఏదైనా మంచి మాటలు చెప్తే అబ్బా పొద్దుగూకులు మీ నీతి మాటలు అబ్బా ఇలాగ సస్తున్నాం అంటారు. వినలేనప్పుడు చూడలేనప్పుడు ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు నచ్చని అసలు పైకి నెట్టేస్తా చూడను. ఆప్షన్ ఉంది, మీకు అవకాశం ఉంది. ఎందుకు మళ్ళీ పొద్దుగూకులు నచ్చని వీడియోలు కామెంట్లు పెట్టడం? అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయా, ఇంకా దాని గురించి ఎందుకు బాధ.
నచ్చినప్పుడు ఇలా అనేసి వెళ్ళిపోతాయి, దానికాడ ఏంది ఇబ్బంది?
పైకంటే వెళ్ళిపోయేది కదా. మాటలు చేస్తే నీతి మాటలు అంటారు, పొద్దుగూకులు మీ సోది ఎవరు వింటారు అంటారు. ఎవరు ఎవరు మొత్తం వినబట్టే చూసే కదా మీరు కామెంట్ పెట్టేది, మీకు అయ్యే కదా ఇష్టము. పోనీ ఎంత ఎందుకులే భక్తి భావం కోసం అని చెప్పి టూర్లు వీడియోలు పెడదామని పెడితే పెద్దగా లైక్ చేయాలి. మంచి ఫారెస్ట్ చూపించాను, పాతాళ గంగ చూపించాను, శ్రీశైలం చూపించాను. అవి చూపిస్తే ఆ వీడియో కూడా పెద్దగా ఆదరించాలి. మనకి ఎప్పుడు ఎప్పుడు ఎవరో ఒకరి గురించి ఏదో ఒకటి అనాలి. వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటుంటే ఇటు పక్క అగ్గిపుల్ల అటు పక్క అగ్గిపుల్ల వేసి గొడవ పడుతుంటే చూసి ఆనందపడాలి. ఇలాంటి వీడియోలు కావాలి. అవి వద్దని నేను ఆ ట్రాక్ మార్చి నేను టెంపుల్స్ అని టూర్ వీడియోలు అవి చూపిద్దామని నేను ఆలోచన చేస్తున్నా. అన్నిటికీ అన్ని రకాలు చెబుతున్నారు. ఏదైనా మంచి మాటలు చెబితే అబ్బా వినలేకపోతున్నాం. ఏం వినలేనప్పుడు ఎందుకు చూడటం? ఇప్పుడు బలవంతం పెట్టరు కదా ఎవరు.
నీతులు ఎప్పుడు బోరు కొడుతుందంట.
నీతులు బోరు కొడుతున్నాయి, అబ్బాబ్బాబ్బా మీ నీతులు బోరు కొడుతున్నాయి మాకు.
ఏం కావాలి మీకు, ఏం కావాలో మాకు మేమెందుకు చెప్పాలా?
ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? ఫుడ్ తింటే తింటే వీడియోలంటారు, మాట్లాడితే మాట్లాడారంటారు, ఏదైనా టెంపుల్ చూపిస్తే దానివల్ల ఉపయోగం ఏంటంటే అన్నీ మీరే డిసైడ్ చేస్తే ఇంకేం చేయాలి? ఇలా ఇలా అనేవాళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారండి. మనకి ఎప్పుడు కూడా ఏ వీడియో పెట్టినా మినిమం ఒక 1000 మంది చూస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
1000 మంది అనే కాదు, దాన్ని టైటిల్ పెట్టి చేసే విధానాన్ని బట్టి కొంచెం రేజ్ అయ్యిద్ది.
అప్పుడప్పుడు ఆ ఫస్ట్లో మంచి కంటెంట్ ఉన్న వీడియోలు నా 1,76,000 దాకా మంది చూశారు, 1,76,000 మంది చూశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. యూట్యూబ్లో వీడియోలు అంటే ఎప్పుడు మనకి ఒక పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా ఒక సినిమా ఘోరంగా ఫ్లాప్ అయ్యింది. ఎంత పెద్ద హీరో అయినా పెద్ద హీరో కొడుకైనా ఒక్కొక్క సినిమా చిన్న బడ్జెట్తో చేసినా కూడా పెద్ద హిట్ అయింది. అది మన చేతుల్లో లేదు, అది కాలం చేతిలో ఉంది. మనం రెగ్యులర్గా అప్పుడు చెప్పిన వీడియోకి ఇప్పుడు చెప్పిన వీడియోకి ఏదో మనకు నచ్చినట్టే చెప్తున్నాం. జనాలకు ఒక్కోసారి నచ్చుతుంది, ఒక్కోసారి నచ్చదు. కానీ పొద్దుగూకులు మీ వీడియోలు ఇట్లా ఏది చెప్పినా ఇట్లా కామెంట్ పెట్టేటప్పుడు నేను అనేది ఏంటంటే, చూడకుండా ఉంటే సరిపోయింది కదా అని.
ఆహా! అదొకటి ఎప్పుడు కామెంట్ పెట్టలేదు. కానీ ఈ మధ్య బాధ పెట్టాలని కామెంట్ పెడుతున్నారు. నిజంగా.
మంచి వీడియోకి లక్షల వీడియోకి వచ్చినప్పుడు కంగ్రాచులేషన్ చెప్పలేదు కదా మరి. బాబా మంచి వీడియో చేశాను పొగట్టం లేదు కదా.
దేవస్థానం పోయిస్తే కనీసం పోయొచ్చిన ఆనందం కూడా లేకుండా చేశారు.
టెంపుల్ వీడియో కనీసం టెంపుల్ వీడియోకి కామెంట్లు లేవు.
ఆ!
ఏదో మేము ఫుడ్ సార్ నవ్వుతా మాట్లాడితే నవ్వితే మాట్లాడితేనే వారం లేకపోతున్నారు. సరే, మీ అందరితో కొద్దిమందే ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మనం పట్టించుకోకూడదండి. వాళ్ళు అరుస్తూనే ఉంటారు, మనం ముందుకెళ్తానే ఉండాలి. ఏదైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు, సినిమా యాక్టర్లు పెద్ద స్థాయిలో ఉండాలికి విమర్శలు తప్పట్లేదు. మనం ఎంత సర్వం శివమయం, ఓం నమః శివాయ అనుకుంటా ముందుకెళ్ళిపోవటమే.
మేమెంత అండి.
ప్రశంసిస్తే thanks చెప్తాం, విమర్శించినా thanks చెప్తాం. ఎందుకంటే దాని నుంచి మనం ఒక పాఠం నేర్చుకుంటాం. ఏదేమైనప్పటికీ శివరాత్రి రోజు అందరూ బాగా శివనామస్మరణ చేసుకోండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం మనస్ఫూర్తిగా. ఈ వీడియో కొద్దిమంది కామెంట్లు అలా పెట్టే వాళ్ళ కోసం, ఇక మరి ప్రతి ఒక్క వీడియో కట్టినా పెడుతున్నారు కాబట్టి మంచి వీడియోలకైతే పెట్టడం లేదు. అంటే బాగా సక్సెస్ అయిన వీడియోలు, ఫ్లాప్ అయిన వీడియోలకి ఇట్లాంటి కామెంట్లు పెడుతున్నారు.
ఆ! మంచి వీడియో కూడా కామెంటే. నీ ఈ గోల మేము పడలేకపోతున్నాము.
మళ్ళేమని సోదేముంది, యూట్యూబ్ ఛానల్ పెట్టి మా యొక్క విధానం ఇదని ఎంటర్టైన్మెంట్ చెప్పుకుంటాం.
మీ సోదేంది? నచ్చకపోతే చూడగాకండి.
మా ఇంట్లో చేసే వంటల గురించి, లేకపోతే ఏదైనా మనకి పని వర్క్ గురించి, వాటి గురించి.
కొన్ని కొన్ని ఛానెల్స్ చూడండి మీరు.
ఎప్పుడు మీ కష్టాలు, ఏదైనా కష్టాలు చేస్తే ఎప్పుడు మీ కష్టాలు అంటారు.
విలువయే ఉంటాయి.
ఆ కష్టాలు కూడా చెప్పట్లే ఈ మధ్య, ఎవరు బాధలు వాళ్ళని. హాస్పిటల్ గురించి అయితే హాస్పిటల్ వాళ్ళ కావాలని చెప్తారంటారు. అందుకని మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నప్పుడు ఈ విమర్శలన్నీ తప్పవు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు ఇట్లాంటి విమర్శలకు భయపడద్దు.
నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేకపోయినా గానీ ఒక్క రోజు గాని నాకు ఆరోగ్యం బాలేదని చెప్పలే. ఎందుకంటే దీని గురించి కూడా మళ్ళా ఇంకోటి మాట్లాడతారు.
అందుకే ఇది మామూలు యూట్యూబ్ ఛానల్ పెట్టాము, బోర్ అనుకుని సుత్తి అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. రోజు నాకు ఒక 5-6 సబ్స్క్రైబర్లు వస్తారు, 5-6 వెళ్తుంటారు. అది మీ ఇష్టం. అది మనం చెప్పేది ఉంది. వీడియోలు ఆల్రెడీ వీడియోలు ముందుకు పోవట్లేదు, మేమే వీడియోలు పెట్టంగా ఆపేస్తాం కదా.
ఒక్క నిమిషం ఆగు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నాలుగు మంచి మాటలు చెప్తుంటే ఎప్పుడు మాటలైనా, ఎప్పుడు ఈ సోదేనా, ఎప్పుడు ఇలాంటి మాటలైనా అని అంటారు. ఫస్ట్ అది ఒప్పుకోరు. రెండోది, ఫుడ్ వీడియోస్ పెడుతుంటే మీ తిండేనా మీ గోలైనా అంటారు. హాస్పిటల్ జబ్బులు చెప్తామంటే ఎప్పుడు మీ నెగిటివేనా అంటారు. దేనికి దానికి అడ్డం పెడుతున్నారు కొంతమంది. నేనేమంటానంటే నాన్న, మనల్ని టార్గెట్ చేసి కామెంట్ చేసి బాధ పెట్టాలి అని డిసైడ్ అయిన వాళ్ళు నువ్వు ఎలాంటి మంచి వీడియో పెట్టినా వాళ్ళకి నచ్చదు. Because వాళ్ళ మనసులో మన మీద కోపం, ఆవేశం, ఇంకా క్రోధం అన్నీ ఉన్నాయి.
కరెక్టే.
వాళ్ళకి నువ్వు ఎంత చెప్పు నీకు నచ్చదు. రోజు వచ్చి కొంతమంది పెడుతుంటారు చూడు నీ కమెంట్స్, సోది నీ సోది లేకపోతున్నా, నీ మాటలు లేకపోతే ఎప్పుడు నీతులేనా, లేకపోతే అదా ఇదా అని. నువ్వు అవన్నీ పట్టుకోకు. నిన్ను నచ్చని వాళ్ళు నువ్వు ఎంత మంచి వీడియో చేసినా నిన్ను మెచ్చరు. నిన్ను నచ్చే వాళ్ళు నువ్వు బాగా సక్సెస్ అయిన వీడియోకి మంచి కమెంట్ పెట్టి ఏదైనా నీలో పొరపాటు ఉందనుకో, ఇలా కాదు ఇలా మార్చుకో అని చెప్తారు. అలాంటి వాళ్ళ మాటలు కానీ ఇలాంటి సోది వాళ్ళ మాటలు వినకు. నా మాటని తిన్నా ఏడుస్తారు, ఆ మంచి వాళ్ళు చెప్పినా ఏడుస్తారు, ఇంకో దేవస్థానానికి వెళ్ళినా అయి అందరిని వదిలేసి మీ పాటికి మీరు వెళ్తున్నారా అంటారు. ఏడ్చే వాళ్ళు 1% ఉన్నారు నాకు తెలిసి ఇక్కడ.
ఎప్పుడు తిండి గోలని అంటారు కదా, మీరు తినకుండా ఉంటారా చెప్పండి?
ఉండు, ఏడ్చేవా అరవగాకు. ఇప్పుడు మా ఛానల్లో మేమేమి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ లేకపోతే ఏదో మా దగ్గర ఏం కంటెంట్ లేదు. ఈ రోజుల్లో ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ చూడండి, 10 లక్షలు 20 లక్షలు ఉన్న దగ్గర కూడా కంటెంట్ లేదు. హాయ్ ఫ్రెండ్స్ మేము కుంభమేళా వెళ్ళాం ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ మేము అరుణాచలం వెళ్ళాం ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళాం ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇదే ఉంది అందరి దగ్గర.
మేము ఈ తిండి తిన్నాము అని చెప్పుకుంటారు.
ఉండు, ఎవరి దగ్గర కంటెంట్ లేదు. మేము ఏం చేసాం, మేము ఏం తిన్నాం, మేమేం వండుకున్నాం, మేము ఆన్లైన్లో ఏం షాపింగ్ చేసాం, మా టీవీ ఏంటి, మా ఫ్రిడ్జ్ ఏంటి, మా ఏసీ ఏంటి, ఇదే కంటెంట్. మేమేం చేస్తే అదే కంటెంట్ మా ఛానల్లో.
నచ్చిన వాళ్ళు చూస్తారు.
నేను నచ్చిన వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Thank you so much మీ అందరికీ కూడా. కానీ మమ్మల్ని మనసులో క్రోధం పెట్టుకొని బాధ పెట్టాలని కమెంట్ పెట్టే వాళ్ళు 1% ఉన్నారు.
వాళ్ళు అంతా ఒకరిద్దరే ఉండారు, ఇద్దరు ముగ్గురు.
ఇప్పుడు మేమున్నాము, యూట్యూబ్ ఛానల్స్ మేము చూస్తాము, మాకు నచ్చలేదు వాళ్ళ వీడియోస్ చూడం, వాళ్ళ కమెంట్ కూడా చెయ్యం.
అంతే. విమర్శించం.
నిజంగా నచ్చకపోతే మనం పక్కకి వెళ్ళిపోతాం. నీకు నువ్వు బాధ పెట్టాలని వస్తున్నావు కూడా మా కమెంట్స్ పెడుతున్నారు మీలాంటి వాళ్ళు. సో నాన్న, మనల్ని నచ్చని వాళ్ళు మనం ఎలా ఉన్నా నచ్చరు. నువ్వు వాళ్ళ కోసం వీడియో చేయకు, మాకు వచ్చిందే మేము చేస్తాము.
అస్సలు చేయరు.
మీరు చెప్పారని మా హ్యాబిట్స్ ఏమి మార్చుకోము. Because we know our plus and minus. ఈమెకి హెల్త్ ఎలా ఉందో నాకు ఎలా ఉందో మా అందరికీ తెలుసు. మేము బాగుంటే మేమే ఎంజాయ్ చేస్తాం, మేము ఆరోగ్యం దెబ్బతింటే మా డబ్బులే కాజేసుకుని హాస్పిటల్లో చూయించుకుంటాం. సో సోది సలహాలు ఆపి ఎవరికి బ్యాడ్ కమెంట్స్ పెట్టి తిట్టే వాళ్ళ చెప్తాను నేను. మంచిగా సజెషన్ ఇచ్చే వాళ్ళకి we will accept those suggestions అండి.
మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.
అంటే ఒక అంటే బాధ పెట్టాలని కామెంట్లు పెట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నామండి మేము.
కావాలని ఒకరు ఒకరు
అంటే మనకి సలహా ఇచ్చే రైట్ ఎవరికి ఉందంటే, ఇప్పుడు మంచి వీడియో చూసి భలే చేసావు అని అన్నోడికి కొంచెం ఏదైనా పొరపాటున ఒక వీడియో బాగాలేదు ఏంది ఇలా చేసావు అని చెప్పే రైట్ ఉంది.
మంచి ప్రతి ఒక్క వీడియో చెప్పే రైట్స్ ఉండయి 100%.
కానీ నువ్వు మంచి చెప్పలేనప్పుడు నీకు చెడు చెప్పే రైట్ అసలు లేదు.
మంచి వీడియోకి ఎప్పుడు ప్రశంసించలేదుగా.
నువ్వు పొగడినప్పుడు నీకు తిట్టే రైట్ లేదు. నువ్వు ఒక మంచి వీడియో పొగిడావా నీకు తిట్టే రైట్, సజెషన్ ఇచ్చే రైట్ ఉంది.
ఎప్పుడు.
నువ్వు ఏ వీడియోకి కాంప్లిమెంట్ ఇవ్వనప్పుడు నీకు బాధ పెట్టే రైట్ లేదు వీడియోస్లో. కొంతమంది మనల్ని అప్రిషియేట్ చేస్తూ పొగుడుతూ ఉంటూ ఇలా కాదు ఇలా మార్చుకోండి, ఇలా ఇలా సలహాలు ఇస్తారు. We will accept those suggestions, we respect your words, but who are commenting very badly we won't accept it any time. అర్థమైందా? బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు గుర్తుంచుకోండి, మమ్మల్ని బాధ పెట్టాలని పెడితే ప్రతి ఒక్క మాట ఇంకా మీ కర్మకే వదిలేస్తున్నా.
ఓం నమ శివాయ, అన్నిటికీ ఓం నమ శివాయ. ఎందుకంటే
మేము ఇంకా బలహీనమే అండి. ఈ మధ్య నేను శివాలయానికి ఎందుకు వెళ్తున్నా, నా చేతిలో ఏం లేదు, ఏ సమస్యకి పరిష్కారం నేను ఫైండ్ అవుట్ చేయలేను, భగవంతుడి దగ్గరికే వెళ్తున్నా.
ఓం నమ శివాయ అంతా సర్వేశ్వరుడే చూసుకుంటాడు.
ఆయన పాదాల దగ్గర మొరపెట్టుకుంటే మన సమస్యలకన్నిటికీ
అది
ఓం నమ శివాయ.
పరిష్కారం దొరుకుద్ది.
ఇంకా మా వల్ల కాదు, ఈ దుష్టుల్ని ఎదుర్కోవడం మా వల్ల కాదు, అందుకని ఓం నమ శివాయ.
అంతే. ఇంతకుముందు ఎప్పుడు పెట్టిన వాళ్ళు ఈ మధ్య కామెంట్ పెట్టి మరీ బాధ పెడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నామండి ఇదంతా కూడా.
అసలు ఎందుకు అలా మనం బాధ పెట్టడం? మేము
ఇంకా చెప్పండి, ఒక పర్టికులర్ మనిషి ఉన్నాడు, ఆ ప్రతి వీడియోకి వెనక్కి లాగుతున్నాడు. వాళ్ళకి తెలుసు మనం ముందుకు వెళ్తున్నామని, కానీ వెనక్కి లాగితే ఇంకా కింద పడేయచ్చని వాళ్ళ మాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీలాంటి వాళ్ళ సలహాలు మాకు అవసరం లేదు. ఎవరికి పొగడనప్పుడు మీకు సలహా ఇచ్చే రైట్ లేదు, తిట్టే రైట్ లేదు.
విమర్శించాలంటే మంచిగా విమర్శిస్తే తప్పులేదు.
ఇప్పుడు మంచి మాటలు చెప్పినప్పుడు బాగా చెప్పావు అన్నప్పుడు, కొంచెం బాగలేనప్పుడు ఇది సరి చేసుకోండి, ఇలా చేసుకోండి అనే రైట్ ఉంది.
అనలేదుగా ఒక వీడియో కూడా. బాగా రేజ్ అయిన వీడియోలకు మీ కామెంట్లు రాలే ఇప్పుడు విమర్శించేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య అబ్బా ఏది పెట్టినా ఫుడ్ వీడియో పెడితే ఫుడ్ అంటున్నారు, మాటలు చేస్తే మాటలు అంటున్నారు, ఏది పెట్టినా ఈ సోది.
ఇప్పుడు రోజు మాటలు చెప్తాడు, పని సోది ఎలా ఉండు ఉండుమా ఉండుమా.
సోదన్నప్పుడు ఎందుకు చూడడం? చూడకుండా వదిలేస్తే సరిపోద్ది కదా!
ఇప్పుడు సో మాటలు అంటున్నారు, పోనీ మాటలు చెప్తే పెద్ద మనిషి సోది అంటున్నారు, తిండి అంటున్నారు.
ఆహా!
ఎప్పుడు మీ తిండి గోలైనా, ఎప్పుడు పరోటాలైనా, ఎప్పుడు కిచిడీ.
మరి
మీ ఊర్లో దొరికితే మీరు తినండి, తినలేకపోతే బావిలో దూకి సావండి.
మీరు తింటున్నారుగా.
ఎందుకు బ్యాడ్ కమెంట్ పెట్టి బాధ పెడతారు? అమ్మ నా బూతులు పెడతారు, నోటికి వచ్చినట్టు వాగుతారు. ఇది బ్యాడ్ కమెంట్స్ పెట్టి ఒక్కొక్కరికి తగిలిద్ది చెప్తున్నా.
బ్యాడ్ చేయటం ఎందుకండి?
ఎందుకంటే మేము అందరిని అనట్లా, మాకు కమెంట్స్ అన్ని హోల్డ్ లో ఉంటాయి. మీ సంగతి తెలుసా, యూట్యూబ్ మంచి సెట్టింగ్స్ ఇచ్చింది, మేము కమెంట్స్ అన్ని హోల్డ్ లోనే పెట్టాము.
పోనీ పుణ్యక్షేత్రానికి వెళ్తే ఆ వీడియోలు చూడరు.
చూస్తారు వీళ్ళు, అది కూడా వీళ్ళు అందరిని వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళడం కూడా జల్సాని అనుకుంటారు.
దాంట్లో విమర్శిస్తున్నారు పుణ్యక్షేత్రాల వీడియోలు. మేమే అంటే మీరు చెప్పేది ఏంటంటే మేము వీడియోలు మీరెవరో
ఆ దేవుడి దగ్గరికి మేమే ఎంజాయ్ చేయడానికి పోవట్లేదండి.
ఆహా, వాళ్ళు చెప్పేది ఏం లేదు, మీ దగ్గర ఏం లేదు, ఛానల్ మూసేసుకోనండి.
ఒకరిద్దరి కోసం ఆపేయాలి
ఆ!
ఇప్పుడు ఒక విషయం చెప్తా, ఆయనకి మా నాన్నకి నాకు కలిపి అమౌంట్ అయితే మాకు యూట్యూబ్ లో వచ్చింది. సో యూట్యూబ్ యాక్సెప్ట్ చేసింది, జనాలు చూస్తున్నారు, వస్తుంది.
అంతే కదా మరి.
మీరు ప్రతి యూట్యూబ్ ఛానల్ చూసుకుని ఎవరి దగ్గర ఏ కంటెంట్ లేదు, వాళ్ళది ఏది వస్తే అదే కంటెంట్. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నాన్న, నచ్చితే చూడండి, నచ్చలేదా అన్సబ్స్క్రైబ్
ఏ సినిమా కాదు, సీరియల్ కాదు,
ఓకే.
చేయండి, ఇబ్బంది లేదు.
అది
అసలు ఛానల్ రికమెండ్ రాకుండా రిపోర్ట్ లేకపోతే దాన్ని ఏమంటారు, don't recommend this channel అని కొట్టాను యూట్యూబ్ లో వచ్చినప్పుడు.
మీ చేతిలో ఉంది కదా, కొట్టండి, వచ్చే కొట్టేయండి.
కానీ మమ్మల్ని అభిమానించే వాళ్ళ కోసం మేము వీడియోలు చేస్తాము.
మేము చేసుకుంటాం కదా, మీకు నచ్చనప్పుడు మీరు
అది ఇప్పుడు ఇన్ని కోట్ల మంది జనాల్లో ఒక 1000 మంది 10,000 మంది అయినా మా వీడియోలు చూస్తారు కదా, చాలు.
ఒక 1000-1200 మంది చూస్తున్నారు కదా మా వీడియోలు. మినిమం ఎట్టడి చెత్త వీడియో అయినా మీరు అంటే చెత్తదైనా 1000 మంది చూస్తున్నారుగా.
ఇప్పుడు నిజంగా మమ్మల్ని అభిమానించే వాళ్ళు మినిమం 1000 అయినా 2000 మంది అయినా ఉన్నారు.
ఆ 1000 మంది 1100 మంది స్టడీగా చూస్తున్నారుగా, వాళ్ళ కోసమే చేయాలి కదా వీడియోలు.
సో మమ్మల్ని అభిమానించి మాకు సపోర్ట్ చేసి మంచి చెడు చెప్పి, అంటే మంచికి మంచి చెడు చెడు రెండు చెప్పే వాళ్ళు ఉన్నారు. మీ అందరికి thank you so much. కానీ ఓన్లీ చెడు చెప్పడానికి, బాధ పెట్టడానికి కమెంట్స్ పెట్టే వాళ్ళ కోసం మేము చెప్తున్నా, మా వీడియోలు అయితే ఆగవు.
ఇద్దరు ముగ్గురే
మహా అయితే మీరు కూడా ఫోన్ మార్చేసి ఫీచర్ ఫోన్ తీసుకొని మా వీడియోలు చూడలేకపోతే యూట్యూబ్ లో, అంతకుమించి మేము లేకపోతే ఫోన్ నేలకేసి కొట్టండి, దరిద్రం పోద్ది.
ఆహా! కాదు. కంటెంట్ లేదంటున్నారు కదా! కంటెంట్ వీడియోలు వాళ్ళు చేసి పెట్టొచ్చు కదా!
ఎందుకు చూడటం అనేది నేను అనేది. ఇప్పుడు కంటే ఇప్పుడు నాకు నచ్చని వ్యక్తులే అసలు చూడను నేను, లైవ్లు గీవ్లు ఏం చూడను. మీరు ఎందుకు చూడటం మాయి
కంటెంట్ లేదు మరి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మా లైవ్కి రావద్దు, మా వీడియోస్ చూడొద్దు, మా కమెంట్ చేయొద్దు.
చేసే రిపోర్ట్ కొట్టేయండి ఛానల్కి, కామెంట్ చేయొద్దు.
హ్మ్.
మేము ఇంతేనండి, మాకు వచ్చిందే మేము చేస్తాము.
మేమేమన్నా చూడమని మిమ్మల్ని బలవంత పెట్టామా?
మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం చేస్తున్నాం. మమ్మల్ని అసహించుకునే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు ఎప్పటికీ మమ్మల్ని ద్వేషిస్తూనే ఉంటారు, వాళ్ళు మారరు. వాళ్ళ కోసం మేము వీడియోలు చేయట్లా, మమ్మల్ని అభిమానించే వాళ్ళ కోసం చేస్తున్నా, అది విషయం.
అదొకటి మేము ఆనందంగా ఉండడం కోసం యూట్యూబ్ పెట్టుకున్నామండి. మమ్మల్ని అభిమానించే వాళ్ళ కోసము, మేము ఆనందంగా ఉండడం కోసం.
ఇప్పుడు మేము ఏం చేసినా మీకు నచ్చనప్పుడు ఇంకేం చేయగలం?
ఆపేసి ఇంకా ఓకే.
Okay bye.
Bye అండి అందరికి.
ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మమ్మల్ని అభిమానించే మీ అందరికీ thank you so much అండి.
అది
ద్వేషించే 1% బ్యాడ్ కమెంట్స్ పెట్టి బాధ పెట్టే వాళ్ళ కోసమే ఈ video.
మీకు నచ్చకపోతే అది మీ ఇష్టం.
Okay, bye bye, thank you, love you all.